దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు తొంభై నాలుగు పద్దెనిమిదవ వచనము. నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. మన జీవితాలలో కొన్ని సందర్భంలో ఇంకా మనకి ఏ హోప్ లేదు, ఇక మన పని అయిపోయింది, మనకి ఎటు నుంచి సహాయం చేసేవారు లేరు, బంధువులు కానీ స్నేహితులు కానీ ఇక ఎటు నుంచి మనకి హోప్ లేదు అనుకున్న టైం, ఇటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో కొన్ని కొన్ని సమయాల్లో ఎదురవుతూ ఉంటాయి. అందుకనే ఈ యొక్క వచనంలో చూస్తే నా కాలు జారినని నేను అనుకొనగా, ఆల్మోస్ట్ మన కాలు జారిపోతున్న పరిస్థితి, ఇటువంటి టైంలో ఎవరు కూడా కాపాడలేని పరిస్థితి. మన యొక్క జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఎటు చూసినా కానీ ఎవరూ సహాయం చేయలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నదని ఈ యొక్క వచనంలో చూస్తున్నాం. నిజమే అండి, మన జీవితంలో కూడా ఇక ఎటువంటి సహాయం మనకి ఇక రాదు, ఇక ఎక్కడి నుంచి కూడా మనకి హోప్స్ లేవు అన్న టైంలో దేవుని యొక్క కృప మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. ఎవరూ సహాయం లేని చీకటి వంటి జీవితంలో దేవుని యొక్క కృప మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. అలాగే కీర్తనలలో ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడినై సంతోషించెదను. చూడండి, ఇక్కడ ఒక వచనంలో నీవు నా బాధని దృష్టించి ఉన్నావు. ఎవరు మనకి సహాయం చేయని, ఎవరు మనకెళ్ళి చూడని సమయంలో దేవుడు మనని దృష్టించేవాడిగా ఉన్నాడంట. అలాగే నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. ఆ యొక్క ప్రాణ బాధలు చెప్పుకోలేని యొక్క బాధల్ని కూడా దేవుడు కనిపెట్టి చూస్తున్నాడంట. ఎంత గొప్ప మాటలు కదండి ఇవన్నీ. దేవుడు మన యొక్క బాధని చూస్తున్నాడు. అలాగే ఎవరికీ చెప్పుకోలేని ప్రాణ బాధలు కూడా ఆయన కనిపెట్టి ఉన్నాడు. కావున నీ కృపని బట్టి నేను ఆనందభరితుడినై సంతోషించెదను అని చెప్పేసి ఈ యొక్క భక్తుడు ఎంతో సంతోషాన్ని తను వ్యక్తం చేస్తున్నాడు. మన యొక్క జీవితంలో కూడా అందరికీ చెప్పుకోలేని బాధలు ఉండవచ్చు, ఎవరు తీర్చలేని బాధలు ఉండవచ్చు, కానీ దేవుని యొక్క దృష్టి మనపై ఉన్నది. ఆయన మనల్ని కనిపెట్టి చూస్తున్నాడు. ఆయన కృప మన పట్ల ఉంది కాబట్టి మనం ఎంతో సంతోషభరితంగా జీవిస్తామని ఈ యొక్క వచనాల ద్వారా మనము చూడగలుగుతున్నాము. కాబట్టి ప్రియ స్నేహితులారా, మీ పరిస్థితి ఎటువంటిదైనా, ఎవరికి చెప్పుకోలేని ఆ యొక్క సమస్యలతో బాధపడుతున్నారేమో, దేవుణ్ణి ఒక్కసారి మీరు ప్రార్థన చేసినప్పుడు ఆయన మిమ్మల్ని దృష్టించేవాడిగా, మిమ్మల్ని కనిపెట్టి చూసేవాడిగా ఉన్నాడు. కాబట్టి మీరు ఒక్కసారి ప్రార్థన చేస్తే చాలు, ఆయన మీకు వెంటనే సహాయం చేసే గొప్ప దేవుడిగా ఉన్నాడు. మరి మన ప్రతి ఒక్కరం కూడా ఆయనకి మన మనవులు తెలియచేసి ఆయన కృపను పొందువారుగా ఉందామా? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, మేము ఎన్నో శ్రమలో శోధనలో ఎవరి ద్వారా సహాయము పొందలేని పరిస్థితుల్లో ఉన్నాం ప్రభా. నైనా మీ కృపను బట్టి మమ్మల్ని బలపరుస్తానని, మమ్మల్ని సంతోషభరితులుగా చేస్తావని వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు ప్రభా. నైనా నీ నుండి మేము అటువంటి కృపని పొందుకొని ప్రభా, నైనా మా సమస్యల నుంచి మేము బయటపడే కృపని మాకు అందరికీ కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎవరి నుంచి అయినా తండ్రి నాయన మాకు సహాయం దొరకకపోవచ్చు, కానీ ప్రభా నీ నుంచి నాయన మాకు ఎల్లప్పుడూ సహాయము దొరుకుతుంది ప్రభా. ఎల్లప్పుడూ నీ కనుదృష్టి మాపై ఉంచుతున్నావు కనుక తండ్రి నాయన మేము సంతోషంగా జీవించగల స్థితి మాకు ఇస్తున్నావు ప్రభా. నాయన అందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేమందరం కూడా తండ్రి నీ కృపను పొందుకొని ఆ యొక్క సంతోషాన్ని మేము పొందుకునే కృపని భాగ్యాన్ని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.